భూభారతి చట్టం ద్వారా సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసిన భూములను క్రమబద్ధీకరణ చేయాలని రామగుండం మండలం జనగామలో మంగళవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో అధికారులకు దరఖాస్తు అందించడం జరిగిందని సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు తొడుపునూరి రమేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ఉన్న ప్రజలు సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసిన వ్యవసాయ భూములను, ఇంటి స్థలాలను, ఆబాది భూములను క్రమబద్ధీకరణ చేయాలని, వారికి భూమి హక్కులు కల్పించాలని ఆయన అధికారులను కోరారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పది లక్షల పైన ప్రజలు సాదా బైనామాల ద్వారా వివిధ రకాల భూములను రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు కొనుగోలు చేశారని, వాటిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి చట్టంలో అవకాశం లేనందున క్రమబద్ధీకరణ చేయలేదని, కనుక రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం కింద క్రమబద్ధీకరణ చేస్తామని పేర్కొన్నందున క్రమబద్ధీకరణ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
ప్రభుత్వం ఈ నెల మూడవ తేదీ నుండి ఇరవై తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులలో ఏదైతే చిన్న సన్నకారు బడుగు బలహీన వర్గాల ప్రజలు ఏదైతే సాదా బైనామాల ద్వారా భూములు కొనుగోలు చేశారో, అదేవిధంగా వాళ్ళ తండ్రుల పేరు మీద ఉన్న వాళ్ళ వారసత్వంగా ఏదైతే ఉన్నదో వాటిని చేస్తామని చెప్పి ప్రకటించిన సందర్భంగా ఈరోజు రామగుండం మండలంలోని జనగామ గ్రామంలో రెవెన్యూ సదస్సు ఇక్కడి స్థానిక అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనగామలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసినటువంటి ఏదైతే రెండు వేల పద్నాలుగుకు ముందు గత ప్రభుత్వం ఏదైతే చెప్పడం జరిగిందో దానికి సంబంధించిన అప్పటి సాదా బైనామాల ద్వారా ఇప్పటి వరకు వారి యొక్క భూములను రెవెన్యూ రికార్డులలో క్రమబద్ధీకరించలేదు. దీని ఈ యొక్క రెవెన్యూ రికార్డులో భూమి కొనుగోలు చేసిన భూమి కాస్తులో ఉన్నప్పటికీ కూడా వాళ్లకు రైతు బంధు కానీ రైతు బీమా వర్తించకపోవడం వల్ల చాలామంది రైతులు ప్రజలు నష్టపోతూ ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసిన సందర్భంగా మేము వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ఈ రెవెన్యూ సదస్సులో ఉన్న ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే ఆర్జీలు ఉన్నాయో వాటన్నిటినీ అధికారులు పరిష్కరించి వారికి భూమి హక్కులు కల్పించాలని, ప్రభుత్వ స్కీములు వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ నగర కార్యవర్గ సభ్యునిగా సిపిఐ నగర సమితి తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని, రామగుండం మండల అధికారులను ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.